అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ సంవత్సరం కూడా బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ మొదలైపోయింది. మీరు ఎప్పుడైనా నెల్లూరు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ గురించి విన్నారా? ఇక్కడ అన్ని మతాలు, కులాల ప్రజలు ఒక్కటిగా ఎంతో భక్తి శ్రద్ధలతో తమ కోర్కెలను కలలుగా మలచి గోధుమ రొట్టెలతో స్వర్ణాల చెరువులో వదులుతారు. నెల్లూరు జిల్లా బారాషహీద్ దర్గాలో ప్రతి సంవత్సరం జరిగే రొట్టెల పండుగ అంటే అది మత సామరస్యానికి అద్దం లాంటిది. ఇక్కడ ముస్లింలతో పాటు అన్ని మతాల వారు వచ్చి తమ కోర్కెలను తీర్చమని ప్రార్థనలు చేస్తారు. ఈ పండుగ గురించి చెప్పాలంటే ప్రతి సంవత్సరం మొహరం నెలలో చాంద్ యొక్క పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో ఈ పండుగ జరుగుతుంది. మొదటి రోజు గంధ మహోత్సవం, రెండవ రోజు రొట్టెల పండుగ, మూడవ రోజు తహలీల్ ఫాతిహాగా జరుపుకుంటారు. ఎన్నో లక్షల మంది భక్తులు ఈ మూడు రోజులు ఇక్కడికి వచ్చి ఆనందంతో ఈ వేడుకలో పాల్గొని తమ కోర్కెల కోసం గోధుమ పిండితో రొట్టెలు చేసి దర్గాలోని స్వర్ణాల చెరువులో వదులుతారు. కొత్తగా వచ్చిన వారు ఆ రొట్టెలు తీసుకొని తమ కోర్కెలు తీరితే వచ్చే సంవత్సరం ఆనందంతో రొట్టెలు వదులుతారు. ఈ దర్గా అందరికీ ఆప్తమైన పుణ్యక్షేత్రం. అన్ని మతాల వారు ఇక్కడికి వచ్చి తమ కష్టాలు తీర్చమని వివాహం, ఉద్యోగం, ఆరోగ్యం, పిల్లలు, సంపద, ఇల్లు, చదువు, వ్యాపారం, రాజకీయ విజయం కోసం ప్రార్థనలు చేస్తారు. ముఖ్యంగా పెళ్ళి, పిల్లలు, ఉద్యోగం రొట్టెలు చాలా డిమాండ్. మేము కూడా పెళ్ళి, ప్రమోషన్ రొట్టె కోసం చాలా ట్రై చేసామండి. ఎంత ట్రై చేసినా కూడా అస్సలు దొరకలేదు. అందరూ కూడా పెళ్లి రొట్టె కావాలి, ప్రమోషన్ రొట్టె, ఉద్యోగం రొట్టె కావాలనే అడుగుతున్నారు. లాస్ట్కు మేము ప్రయత్నించగా పెళ్లి రొట్టె అయితే ఫస్ట్ దొరికింది. కానీ ప్రమోషన్ రొట్టె మాత్రం ఎంత ప్రయత్నించినా దొరకలేదు. ఆ దేవుడి దయ వల్ల ఏంటంటే ఒక ఆవిడ దగ్గర ఒక చిన్న ముక్క తీసుకున్నామండి. ఆమె ఆమె కూడా ఎంతో ఆనందంగా మాకు ఆ చిన్న ముక్క ఇచ్చిందండి. ఇంత డిమాండింగ్గా ఉంటుందన్నమాట ఇక్కడ రొట్టెలు కూడా. ఈ రొట్టెల పండుగ ఇప్పుడు మూడు రోజులు కాస్త ఐదు రోజులుగా జరుపుకుంటున్నారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాల పైబడి నుంచి ఈ సాంప్రదాయం కొనసాగిస్తున్నారు. సంవత్సరం సంవత్సరం ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది. అందుకే మూడు రోజులు కాస్త ఐదు రోజులుగా ఈ పండగ జరుపుకుంటున్నారు. లక్షలాది మంది భక్తులతో దర్గా ఆవరణమంతా అంగరంగ వైభవంగా ఉంటుంది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ రొట్టెలు కొత్తగా వచ్చిన వారు ఆల్రెడీ తమ కోరికలు నెరవేరిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారు. వాళ్ళు కోరిక నెరవేరిన తర్వాత వచ్చే సంవత్సరం ఒక జత రొట్టెలు బదులుకు బదులు మార్చుకుంటారు. అంటే ఎగ్జాంపుల్గా ఆరోగ్యం రొట్టెకు ఆరోగ్యం రొట్టె ఒకరికొకరు మార్చుకుంటారనమాట. ఇంకొక జత వచ్చేసి కొత్తగా వచ్చిన వారికి వాళ్ళ కోరిక కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా వదులుతారు. ఈ రొట్టెలతో పాటు కొందరు వీటిలో బెల్లం, చక్కెర, ఆకుకూర పెట్టి భక్తితో వదులుతారు.
ఈ పండుగ గురించి చెప్పడం కంటే కల్లారా వీక్షిస్తే అర్థమవుతుంది. ఒక్క భారతదేశం నుంచే కాకుండా విదేశాల నుంచి భక్తులు ఇక్కడికి వస్తారు. గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు ఎలాంటి ఇబ్బంది పడకుండా అన్ని రకా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అన్నదాన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. దర్గాను దర్శించిన తర్వాత ఇక్కడికి వచ్చిన భక్తులు నెల్లూరు చుట్టుపక్కల ఉన్న దర్గాలన్నింటినీ కూడా దర్శించుకొని వెళ్తారు. వాటితో పాటు అలాగే బీచ్లో ఫ్యామిలీస్తో బీచ్లో కూడా వెళ్ళి ఎంతో ఆనందంగా గడుపుతారు. ఇంత అద్భుతమైన దర్గాను మీరు ఎప్పుడైనా సందర్శించారా? కమెంట్లో షేర్ చేయండి. ఒకవేళ సందర్శించకపోతే మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా వచ్చి సందర్శించి ఈ పుణ్యక్షేత్రం యొక్క గొప్పతనం గురించి తెలుసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. నేను కూడా గత పదహైదు సంవత్సరాలుగా ఇక్కడ పాల్గొంటున్నానండి. చాలా చాలా అంటే చాలా కనుల పండుగగా ఉంటుందన్నమాట. మనస్ఫూర్తిగా మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని అందరూ నమ్ముతున్నారు. నమ్మడం వల్లే కదా ప్రతి సంవత్సరం కూడా జనాల సంఖ్య పెరుగుతూనే ఉంది కానీ తగ్గటం లేదు. అసలు ఎంత అంటే కనీసం ఊపిరి పీల్చుకోవడానికి కూడా సందు లేనంతగా జనాలు వస్తున్నారండి. సో మీరు కూడా మిస్ అవ్వకుండా వచ్చే సంవత్సరమైనా ఒకసారి ఈ దర్గాను సందర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేయగలరని కోరుకుంటున్నాను. ప్లీజ్ షేర్ చేయండి. Thank you friends.